సాయం చేయండి మాకు ఒకసారి.
మేడం గారు రెడీ మేడం.
ఈరోజు మేడికొండూరు మండలం పేరేచర్ల గ్రామంలో బుడుగు జంగలు కాలనీలో ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఎందుకంటే సిలిండర్ కాస్త అది రెగ్యులేటర్ దగ్గర ఫైర్ రావటం వల్ల ఇమ్మీడియట్గా అది దాన్ని తొలగించి సిలిండర్ బయట తీసుకెళ్లారు. దానివల్ల ప్రమాదం కొంచెం తగ్గింది. కానీ ఆ లోపే చాలా వరకు కూడా ఇల్లు కాలిపోవటం, ఎందుకంటే తెల్లని తాటాకులు తర్వాత దానిపైన క్లాత్ అన్ని పెట్టడం వల్ల. సో ఇక్కడ చూస్తే మీ పరిసరాలన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా మసి బొగ్గ అయిపోయినట్లు అయిపోయింది. అయితే ప్రస్తుతానికి ఈ 5 కుటుంబాలకు కావాల్సిన షెల్టర్ని మనం ఎక్కడైనా కమ్యూనిటీ హాల్లో పెట్టి వీళ్ళ యొక్క ఎస్టిమేషన్, ఎందుకంటే ఇదంతా వాళ్ళ యొక్క సొంత స్థలం కనుక వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన సహాయం అందిస్తూ, అంతేకాకుండా వీళ్ళకి 25 kg rice ఇస్తూ వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా ఇప్పించి వాళ్ళు ప్రస్తుతానికి కమ్యూనిటీ హాల్లో పెట్టేట్టు చేసి, తర్వాత ఎంత ఇప్పుడు ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ విఆర్ఓ గారు అందరు కూడా లోకల్ పీపుల్ అంతా ఈ యొక్క ఇంటికి కావాల్సినవి అన్నీ కూడా ఎస్టిమేట్ తీసుకొని ప్రభుత్వం నుంచి మద్దతు తెలుపుతూ వాళ్ళకి కంపల్సరీగా వాళ్ళు మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి మేము సహాయం చేస్తాం. ఏదైనా కానీ ఇలాంటి సంఘటన అనేది చాలా బాధాకరం, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. కనుక ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క ఫైర్కి చాలా దూరంగా ఉండాలి, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. ప్రతిసారి కూడా మంత్లీ ఒకసారి వాళ్ళు రెగ్యులేటర్స్ని, పైప్ లైన్స్ అన్ని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ కూడా బై ఛాన్స్ ఇట్లా లీక్ అవటం వల్ల ప్రమాదం విస్తృత స్థాయిలో అయ్యే ఛాన్స్ ఉంది. కనుక ఫస్ట్ వంట గదికి వెళ్ళినప్పుడు ఆ లైటర్స్ దగ్గర నుంచి ఆ గ్యాస్ ట్యూబ్ దగ్గర నుంచి అన్నీ కూడా మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే వంట స్టార్ట్ చేయాలి. కనుక ఇలాంటి ఒక చర్య అనేది, ఇలాంటి ప్రమాదం వేరే ఇంకా ఇతరులు కూడా వాళ్ళ యొక్క మార్గదర్శకం. ఎందుకంటే ఇలా కాకూడదు కనుక ఇంట్లో కూడా వస్తువుల దగ్గర నుంచి లేకపోతే ట్యూబ్ లైట్స్ కూడా మనం ఆన్ చేసేటప్పుడు ఒకవేళ గ్యాస్ లీక్ అయితే మళ్ళీ లైట్ ద్వారా మళ్ళీ పేలే ఛాన్స్ ఉంటుంది కనుక అంత ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాత కుకింగ్ స్టార్ట్ చేయాలి. ఏదైనప్పటికీ ఇక్కడ జరిగిన నష్టానికి బాధ్యత వహిస్తూ, ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన వసతులు కల్పిస్తూ, వీళ్ళకి వాళ్ళ కుటుంబానికి కావాల్సిన నిత్యావసర సరుకులు ఇస్తూ, బియ్యం ఇస్తూ, వాళ్ళ ఇంటి కట్టుకోవడానికి కావాల్సిన సహాయాన్ని అందించడానికి జగన్ ప్రభుత్వం అంటేనే జన ప్రభుత్వం, అవినీతి రాహిత్య ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి పదంలో వెళ్తుంది కనుక కంపల్సరిగా 30 లక్షల పక్కా ఇళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ కూడా త్వరలో పంచబోతున్నాం. ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళు ఇల్లు కూడా కట్టిస్తాం. అదే ఇది ఇల్లు స్థలం వాళ్ళదే కనుక ఆ కట్టుకోవడానికి కావాల్సిన డబ్బులు కూడా మేము ఇస్తాము. కనుక ప్రభుత్వం తప్పనిసరిగా ఇలాంటి బాధితులకి మేము వెంట ఉండి వాళ్ళకి కావాల్సిన సహాయ చర్యలు ఈ లోకల్ నాయకుల ద్వారా, ప్రభుత్వ అధికారుల ద్వారా ముందుగా ఉండి వాళ్ళకి ఎలాంటి నష్టం లేకుండా తీసుకునే బాధ్యత మాకు ఉంటుంది. కనుక ఇలా బోరు బోరు విలపిస్తున్నారు. సో దానికి ప్రభుత్వం చాలా బాధపడుతుంది. తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేస్తుంది.